భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల 94వ వర్ధంతి. భారతదేశ చరిత్రలోనే అతి చిన్న వయసులోనే ఉరికంబాన్ని ముద్దాడి ఎంతోమంది దేశభక్తులకు స్ఫూర్తిగా నిలిచిన భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల 94వ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలతో జోహార్లు అర్పిస్తూ సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కొసిరెడ్డి గణేష్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆనాడు స్వతంత్ర భారతదేశ ఉద్యమంలో అతి చిన్న వయసులోనే జైలుకు వెళ్లి కొంతమంది దేశద్రోహులు బ్రిటిష్ తొత్తులుగా మారి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల మరణానికి కారణమయ్యారని, అటువంటి వారి వారసులుగా మతోన్మాదులు దేశాన్ని పరిపాలిస్తూ కార్పొరేట్ సంస్థలకు దోచిపెడుతున్నారంటూ వారన్నారు. భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడే సెక్యులరిజాన్ని విడిచిపెట్టి మతాల పేరిట, కులాల పేరిట మారణ హోమాన్ని సృష్టించే పాలకులను తరిమి కొట్టాలంటే యువత మేల్కోవాలని గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా కాలనీ వాసులు, మహిళా సంఘాల నేతలు, యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ,
నా పేరు కొసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని. ప్రధానంగా ఈవేళ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల 94వ వర్ధంతి ఈవేళ ఏలేశ్వరం వినోద్ మిశ్రా నగర్ కాలనీలో సిపిఎంఎల్ పార్టీ నాయకత్వంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు వీళ్ళు అతి చిన్న వయసులోనే తమ ప్రాణాలను తృణప్రాయంగా ఉరి తాడికి నవ్వుతూ వాళ్ళు స్వీకరించినటువంటి వీర మరణం అది మరవలేని మరణం. ఈవేళ దేశభక్తి అనేటువంటి వాళ్ళు తగ్గిపోయి దేశద్రోహులు ఎక్కువైపోతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆనాడు దేశభక్తి కోసం వీరమరణం పొందినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు చిరస్థాయిలో చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తులు. కానీ దేశద్రోహులు అనేటువంటి ఆనాడు బ్రిటిష్ వాళ్ళకు తొత్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మనువాదం, మతోన్మాదం, ఈ యొక్క అరాచకవాదులందరూ కూడా ఈవేళ మన భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. పరిపాలించడమే కాకుండా ఈవేళ మన భారతదేశాన్ని తాకట్లో పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే మతాన్ని అడ్డు పెట్టుకుని పరిపాలన కొనసాగిస్తున్నారు, కులాన్ని అడ్డు పెట్టుకుని పరిపాలించే పరిస్థితి చేస్తున్నారు. మరి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు వీళ్ళు కులాల పరిపాలన చేయలేదు. దేశం కోసం, దేశ రక్షణ కోసం వాళ్ళు ఉరికంబాన్ని ముద్దాడి వేళ ప్రజల మనసుల్లో నిత్యం నిలిచిపోయినటువంటి చరిత్ర ఈ యొక్క భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులకు ఉంది. ఎందుకంటే ఈవేళ జరుగుతున్నటువంటి పరిస్థితి, ఈవేళ భారతదేశంలో ఈవేళ పెట్టుబడిదారీ విధానాన్ని కొనసాగిస్తూ ఈవేళ అంబానీ, ఆదానీ వంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల కనుసన్నల్లోనే పరిపాలన కొనసాగుతుంది. మోడీ ఈ అంబానీ, ఆదానీ వంటి వాళ్ళకి సలాం పలుకుతూ ఈవేళ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ మతోన్మాదాన్ని మనం తుది ముట్టించడానికి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల ఆశయాలను మనం స్మరించుకుంటూ వాళ్ళ యొక్క బాటలోనే పయనించవలసినటువంటి పరిస్థితి ఉందని CPIML Vinod Mishra party తరఫున నేను విజ్ఞప్తి చేస్తాను. షహీద్ భగత్ సింగ్ అమర్ రహే, షహీద్ భగత్ సింగ్ అమర్ రహే, రాజ్గురు సుఖదేవులు అమర్ రహే, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు అమర్ రహే. జోహార్ భగత్ సింగ్, స్వాతంత్ర సమరయోధుడు జోహార్ భగత్ సింగ్, 94వ వర్ధంతి జోహార్ భగత్. వర్ధిల్లాలి భగత్ సింగ్ ఆశయాలను, వర్ధిల్లాలి రాజ్గురు సుఖదేవుల ఆశయాలను.